పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు డిసెంబరు పదకొండవ తారీఖు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు. మానవులందరిలో స్నాపకుడగు యోహాను కంటే అధికుడగువాడు ఎవ్వడూ పుట్టలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అయినను పరలోక రాజ్యమున అత్యల్పుడు అతని కంటే గొప్పవాడు. స్నాపకుడగు యోహాను కాలము నుండి నేటి వరకును పరలోక రాజ్యము హింసకు గురియగుచున్నది మరియు దుష్టులు దౌర్జన్యముతో కబళింప ప్రయత్నించుచున్నారు. యోహాను కాలము వరకు ప్రవక్తలందరూ దీనినే ప్రవచించిరి. ధర్మశాస్త్రము దీనినే బోధించెను. వీనిని అంగీకరింప మీకు సమ్మతమైనచో రాబోవు ఏలియా ఇతడే. వీనులున్నవాడు వినుగాక. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.